నా పేరు అశోక్, మాది నాగలపల్లి. మా టీం మొత్తం ఆర్గనైజర్స్ ఒక 8 మెంబర్స్ ఉంటాము. అందరం కలిసి మేడంకి అడిగినాము క్రికెట్ టోర్నమెంట్ గురించి. అడిగితే సునీత మేడం అడిగినాము. సునీత మేడంని అడిగితే ఆమె పెట్టమని చెప్పింది. పెట్టమని చెప్తే ఫస్ట్ ప్రైజ్ సెకండ్ ప్రైజ్ మాత్రం ఇవ్వండి మేడం, మిగతా అంతా మేము చూసుకుంటామని చెప్పినాం. Sunitha Mahender Reddy cricket tournament అని కండక్ట్ చేసినాము. అది ఎంపీ ఎలక్షన్ టికెట్ కన్ఫర్మ్ కాకన్నా ముందే బుక్ చేసినాం. టోర్నమెంట్ పెట్టినప్పుడు కూడా మేడం చెప్పింది బాగా కష్టపడండి గెలవనికి అని. అంటే సరే మేడం కష్టపడతామని చెప్పినాం. ఫస్ట్ ప్రైజ్ సెకండ్ ప్రైజ్ మాత్రం ఇవ్వండి మేడం అని చెప్తే సరే ఇద్దామని చెప్పింది. తర్వాత టోర్నమెంట్ అంతా అయిపోయింది, ఫైనల్ కూడా ఉంది. ఫైనల్ రోజు కూడా మేడం కాల్ చేసినాము. కాల్ చేస్తే సరే వస్తున్నా అని చెప్పింది. మార్నింగ్ నుంచి వస్తా వస్తా అని చెప్పింది. సాయంత్రం వరకు రాలేదు. ఇక ప్రైజ్ మనీ కూడా ఏమి ఇవ్వలేము. జస్ట్ వాళ్ళు ఓ డేట్ చెప్పినాం. డేట్ చెప్తే అప్పుడు సరే సరే అని చెప్పి ఫైనల్ ఆడిపోయిన వాళ్ళు వెళ్ళిపోయినారు ఆటోమేటిక్గా. వెళ్ళిపోయినాక మేడం కాల్ చేసినాం, ఇద్దాం ఇద్దాం అని చెప్పింది. ఇక లాస్ట్కి మేడంకు ఎలక్షన్ టికెట్ అనేది కన్ఫర్మ్ కాలేదు. ఇక్కడ తాండూరు నియోజకవర్గం అంటే చేవెళ్ళ నియోజకవర్గం కన్ఫర్మ్ టికెట్ కానందుకు ఇప్పుడైతే రిప్లై ఇస్తలేదు. ఇద్దాం ఇద్దాం అంటుంది కానీ ఇవ్వడం అనేది లేదు. వాళ్ళు ప్రైజ్ ఎవరైతే గెలిచిర్రో వాళ్ళు మా ఇంటికి వచ్చి గొడవ చేయడము, మా ఇంటిలోతోటి బూత్గా మాట్లాడడము, కేసు పెడతామని చెప్పి కేసు పెట్టడము, ఇలాంటివన్నీ జరిగినాయి. ఇప్పుడు ఏమవుతుందంటే మా ఆర్గనైజర్స్ అందరం అనేది బ్లేమ్ అవుతున్నాం. మేడం ఎంత ఇప్పుడైతే ఎంత కాల్ చేసినా కూడా మేడం అనేది రిప్లై ఇస్తలేదు. అసలు మెసేజ్ పెట్టినా కూడా రిప్లై ఇస్తలేదు. ఇంతకుముందు ఏమో మెసేజ్ పెడితే రిప్లై ఇస్తుండే, కాల్ చేస్తుండే. ఇప్పుడైతే మెసేజ్ ఇస్తలేదు, కాల్స్ ఇస్తలేదు, అసలు లిఫ్టే చేస్తలేదు. వాళ్ళ కొడుకు కూడా రినీష్కి చెప్పినాం. రినీష్కి చెప్తే నేను మమ్మీతో మాట్లాడతా, మాట్లాడినాక చెప్తా అన్నాడు. సరే మాట్లాడి చెప్తాడేమో అని అనుకున్నాము. ఇప్పుడు రినీష్కి చేస్తే కూడా ఫోన్ లిఫ్ట్ చేస్తలేడు. ఇది జరిగిన విషయం అంతా ఇది అన్నట్టు. ఇప్పుడు మాకేమవుతుందంటే ఆ ప్రైజ్ మనీ ఇవ్వలేకపోతున్నాం. ఫస్ట్ వాళ్ళేమో మాకు ఎవరైతే ఫస్ట్ ప్రైజ్ సెకండ్ ప్రైజ్ గెలిచారో వాళ్ళు రోజు కాల్ చేస్తారు. కాల్ చేస్తే వాళ్ళకి ఏం సమాధానం చెప్పాలో మాకు అర్థమవుతలేదు. ప్రైజ్ మనీ అయితేనేమో మేము ఇవ్వలేకపోతున్నాం. ఇది జరిగిన ప్రాబ్లం అనేది ఇది అన్నట్లు. ఓవరాల్గా ఇది చూస్తే ఇక మేడం అయితే మొత్తం మీద మా కాల్ లిఫ్ట్ చేయకుండా తప్పించుకోవడం లాంటివి చేస్తుంది. ఈ గెలిచిన వాళ్ళకి మేము ఏం చెప్పాలో అర్థమవుతలేదు. ఇది జరిగిన సంగతి.